KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు పాపిరెడ్డి నగర్ ప్రాథమిక పాఠశాలలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి 14th November జన్మదినాన్ని పురస్కరించుకొని, అలాగే మరియు మా మదర్ సేవా సంస్థను స్థాపించి 2005 సంవత్సరంలో స్థాపించి ఈరోజు వరకు నిరంతరంగా పేద ప్రజలకు కానీ, వృద్ధులకు కానీ, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు కానీ పలు రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ, నోట్బుక్లు అందిస్తూ, బ్యాగులు, ఆట వస్తువులు అందిస్తూ వాళ్ళ పిల్లల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుటకు కృషి చేస్తున్నాం. అలాగే ప్లాస్టిక్ నివారణ కోసం కూడా పలుమార్లు బ్యాగులను ప్రత్యేకంగా మా ట్రస్ట్ ద్వారా తయారు చేయించి పలు మార్కెట్లలో మరియు పలు బస్తీలలో ప్రజలకు ఎమ్మెల్యే గారి చేతుల మీద కానీ, కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ గారి చేతుల మీద కానీ, మా కాలనీవాసులు మిత్రులు అందరం కూడా కలిసి పలు సందర్భాలలో బస్తీలలో, మార్కెట్ల యందు ప్లాస్టిక్ నివారణ కోసం ఉచితంగా బ్యాగులను అందించి ప్లాస్టిక్ నివారణ కోసం కృషి చేస్తున్నాం. అలాగే పేద ప్రజలు కూడా మంచిగా చదువుకొని పిల్లలు వాళ్ళు ఉన్నత విద్యావంతులై ఈ పాపిరెడ్డి నగర్కు మంచి పేరు తీసుకురావాలని, మా ప్రాంతవాసులకు పేరు కలకాలం నిలపాలని, వాళ్ళ కళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్ గారికి, మా ప్రాంతవాసులందరికీ గర్వంగా ఉండేలా ఈ స్కూల్లో చదువుకున్న, పాపిరెడ్డి నగర్ స్కూల్లో చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ, మా యొక్క మదర్ సేవా సమితి 20వ సంవత్సరం పురస్కరించుకొని ఈరోజు పాపిరెడ్డి నగర్ ప్రాథమిక పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమం పిల్లలకు ఆట వస్తువులు కానీ, ప్లేట్లు కానీ, స్వీట్లు కానీ అందించాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు రాగం నాగేందర్ యాదవ్ గారికి మరియు నా మిత్రులు నరసింహ, రమేష్, ప్రభాకర్ రెడ్డి, కుమార్, ప్రవీణ్ తదితరుల మిత్రులందరికీ మరియు హెచ్ఎం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా వెన్నంటి ఉండి నాకు ప్రోత్సాహిస్తున్న మీ అందరికీ సదా కృతజ్ఞతనే ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై హింద్. 14th November పురస్కరించుకొని ఈ యొక్క ప్రాథమిక పాఠశాలలో మన టీచర్లు, హెచ్ఎం గారు మరియు కాలనీవాసులను కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ గారు విచ్చేసి ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ గురించి, వారు చేసిన సంక్షేమాల గురించి వారిని ప్రసంగించవలసిందిగా మనవి.
పాపిరెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి Mother Teresa chairman, trust chairman Kondal Reddy గారు, మరి అదే రకంగా వేదికను అలంకరించినటువంటి రమేష్ గారు, కుమార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ చిన్నారులందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెహ్రూ గారు స్వాతంత్రం గురించి పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తుల్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఒకరు. వారు మన మొట్టమొదటి ప్రధానిగా కూడా ఆయన ఎన్నిక కావడం జరిగింది. ఆయన ప్రధానిగా వచ్చిన తర్వాత నీ బర్త్డేను పురస్కరించుకొని మేము ఏర్పాట్లు చేస్తాము అని అంటే నా బర్త్డేను చిల్డ్రన్స్ డేగా మరి చేసుకోవాలి, వేడుకలు చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా 14th November ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని చిల్డ్రన్స్ డే, పిల్లల దినోత్సవంగా మనం ఈరోజు పరిగణనలోకి తీసుకొని ప్రతి సంవత్సరం ప్రతి ఏరియాలో ప్రతి స్కూల్లో చేసుకోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి ఈరోజు మదర్ సేవా సమితి స్థాపించి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి సోదరుడు కొండలరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీ ట్రస్ట్ ద్వారా ఈ ప్రాంత పిల్లలకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మరి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఉంది, దాంట్లో కూడా భాగస్వామ్యం అవుదామని చెప్పి రావడం జరిగింది. ఎనీహౌ, ఏదైతే ఏముంది, పిల్లలందరూ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి రాబోయే రోజుల్లో భావితరాలకు బాసటగా ఉండాలని కాంక్షిస్తూ, మరి మీరందరూ కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మరొక్క మారు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.